ఎసిక Akhanda two cinema premiere show రద్దు కావడంపై Anakapalli లో Balayya Fans నిరసన వ్యక్తం చేశారు. థియేటర్లకు గేట్లు వేయడంతో తీవ్ర అసంతృప్తితో వెనుదిరిగారు. అఖండ టూ రికార్డులు క్రియేట్ చేస్తుందని ఆశిస్తే ఇలా జరగడం బాధాకరమన్నారు. Anakapalli నుంచి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ నాగేంద్ర కుమార్ అందిస్తారు.
నటించిన అఖండ టూ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవ్వాల్సింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇండియా వైడ్ మాత్రం రిలీజ్ అవ్వకుండాను ఆగిపోయింది. అయితే అభిమానులు అయితే మాత్రం చాలా నిరాశ అయితే నిరాశగా ఉన్నారు. అయితే ఎంతో ఆసక్తిగాను థియేటర్లు ఉదయం నుండి కూడాను థియేటర్లు అంతా ముస్తాబు చేశారు. కానీ సినిమా ఆగిపోవడం వల్ల, ఈ ప్రీమియర్స్ ఆగిపోవడం వల్ల చాలా వరకు అభిమానులు చాలా నిరా- నిరాశ చెందారు. అయితే మన దగ్గర కొంతమంది మన అభిమానులు ఉన్నారు, Anakapalli N B K and N T R fans ఉన్నారు. వాళ్ళు అడిగి అసలు సినిమా ఏంటి, ఎలాగ ఆగిపోయినందుకు ఎలాగ మీరు ఫీల్ అవుతున్నారు, అసలు దేనికి వల్ల ఆగిపోయింది సినిమా? అఖండ టూ అనేది ఇప్పుడైతే ఒక శివతాండవం ఆడేవలసిన సినిమా ఇలా ఇలా ఆగిపోవడం వల్ల చాలా మంది నిరాశ చెందుతున్నారు. వాళ్ళు వెళ్ళి ఒక మాట అడుగుదాం.
ఇవాళ రా దేశవ్యాప్తంగా అఖండ టూ మంచి రేంజ్ లో ఉన్న సినిమా రిలీజ్ అవ్వకపోవడం అభిమానులకందరికీ చాలా నిరాశగా ఉంది. ఇప్పుడైనా సరే నిర్మాతలు అందరూ కూర్చుంటున్నారు కాబట్టి రేపు పొద్దున్న మార్నింగ్ షో పడుతుందని ఆశాభావంతో మేము అందరం ఉన్నాం. అది దీంతో పాటు అఖండ టూ దేశవ్యాప్తంగా నందమూరి బాలకృష్ణ గారికి ఇది ఫస్ట్ సినిమా. కానీ రిలీజ్ అవ్వకపోవడం వల్ల చాలా భారీ ఎత్తున ఇవాళ మొత్తం భారతదేశం అంతా కూడా అభిమానులందరూ కూడా నిరీక్షంగా ఉన్నారు. దీన్ని రేపు పొద్దున్న చూసి మరింత ఉత్సాహంగా పొద్దున్న రిలీజ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారని నేను మనం చేస్తాను.
ఉదయం నుంచి అభిమానులందరూ కూడా సంక్రాంతి పండుగ ఈవేళే వచ్చేసింది అనుకొని సంబరాలతో జరుపుకుంటున్నాము. కానీ ఈవేళ ఇలా జరగడం వల్ల కొద్దిగా నిరుత్సాహపడుతున్నాము. కానీ రేపు ఉదయం మాత్రం కంపల్సరీగా తప్పకుండా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. దీనికి రెట్టింపు ఉత్సాహంతో రేపు మేము సంబరాలు జరుపుకుంటాము. ఈ అఖండ టూ మాత్రం బోయపాటి శ్రీను గారు ఇందాక రివ్యూలో కూడా చెప్పారు, ప్రివ్యూస్ లో కూడా చాలా అద్భుతంగా బాలకృష్ణకి అత్యంత బాలకృష్ణ గారికి అత్యంత వసూల్లో గాని కలెక్షన్స్ లో గాని ఎన్నిటిలో గాని చాలా అద్భుతంగా జరుగుతుందని కోరుకుంటున్నాము. మీరు ఎవ్వరూ నిరుత్సాహపడవసరం పడవసరం అవసరం లేదు. చాలా అద్భుతంగా ఉంటది సినిమా. రేపు ఉదయం మాత్రం ఏడున్నరకి సినిమా ఉంటది. నమస్కారం.
అయితే చాలా నిరాశతోటి అభిమానులు అయితే ఉన్నారు. అయితే ఇప్పటికే థియేటర్లు కూడా చాలా ముస్తాబు చేశారు. అయితే రేపు ఉదయం ఏడు గంటలకి ఆ బెనిఫిట్స్ పడుతుంది. అభిమానులు అయితే మాత్రం చాలా ఉత్సాహంగాను ఉదయం ఇప్పుడు ప్రీమియర్స్ మిస్ అయిపోయిన వాళ్ళందరూ కూడాను రేపు ఉదయాన్నే ఎలాగైనా సరే సంబరాలు జరుపుకోవాలి, Balayya అఖండ టూ అఖండ విజయం సాధించాలని చెప్పి కోరుకుంటున్నారు. కెమెరామెన్ పవన్ తో నాగేంద్ర, వైకే టీవీ, Anakapalli.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.